ఒకసారి ఒకసారి అంత వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, ఒకసారి ఇంకా వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
గోరంట్ల నాయకత్వం, గోరంట్ల నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఒకసారి ఉన్నారు సార్.
చాలా సంతోషం. మురళీకొండ రూపురేఖలు మార్చాలని మా ప్రసాద్ గారు ఎప్పుడు చెప్పేవారు. ఇవాళ రూపురేఖలు మారుతున్నాయి. పద్నాలుగు పంతొమ్మిది మధ్య చాలా పనులు చేశాం. పద్నాలుగు పంతొమ్మిది మధ్య మా కామేశ్వరం వాళ్ళంతా ఎంటబడి చాలా పనులు చేయించారు. సరే, మనకి నిధుల ప్రకారం అప్పుడు పద్నాలుగు పంతొమ్మిది అయింది. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దగ్గర జీరోకి వెళ్ళిపోయాం. ఒక స్కీమ్ లేదు, వాటర్ స్కీమ్ లేదు, ట్రైన్ లేవు, ఏమీ లేవు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. మళ్ళా మొన్న మన ప్రభుత్వం వచ్చాక ఎన్డీఏ కూటమి, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నాయకత్వంలో, మోడీ గారి సహకారంతో ముందుకు వచ్చాం. వాళ్ళు మళ్ళా పనులు మొదలయ్యాయి. మొన్న మొదటి విడత ఎంఎన్ఆర్జీసీలో కోటి యాభై లక్షలు మీ మీ ప్రాంతానికి ఎక్కువ పెట్టాం. కొంత అక్కడ
మధురా
చేసాం. కోటి యాభై లక్షలు దాదాపు దాంట్లో ఖర్చు పెట్టాం. అంతకుముందు కొంత ఎండిఓ గారి సహకారంతో కోటి రూపాయలు అక్కడ ఖర్చు పెట్టాం. మన గురుకులం దగ్గర నేతాజీ నగర్ ఖర్చు పెట్టాం.
నేతాజీ నగరం.
మరలా ఇప్పుడు మూడు కోట్లు, ఒకటి కాదు రెండు కాదు, కొంచెం ఇబ్బంది అయినా మూడు కోట్ల రూపాయలతో ఒక్క మురళీకొండకే రెండున్నర కోట్లు మొత్తం ఆల్మోస్ట్ అయిపోతాయి. పదకొండు పనులు, పదకొండు రోడ్లు వేసేదానికి కాలువలు, డ్రైన్లు కలిపి మొత్తం రోడ్లు కలిపి రెండున్నర కోట్లు ఇక్కడ. వెంకటేశ్వర నగర్ పదమూడు లక్షలు, పదమూడు లక్షలు, ప్రశాంతి నగర్ చెరువు గట్టుకి పన్నెండు లక్షలు, మధురా నగరు పాత బొమ్మూరికి ఇరవై ఐదు లక్షలు, మొత్తం మూడు కోట్ల రూపాయలతో పని మొదలవుతుంది. ఇది మూడు నెలల మార్చి ఎండింగ్ కంప్లీట్ అవుతుంది. మార్చి లోపల ఇది కంప్లీట్ పనులు మొదలవుతున్నాయి. కాంట్రాక్టర్ గారు రెడీగా ఉన్నారు. మార్చి ఎండింగ్ కంప్లీట్ అయిపోతాయి. కంప్లీట్ చేయాలని మేము నిర్ణయించుకున్నాం. ఏదైనా ఒకటి రెండు మిగిలితే మనం నెక్స్ట్ బడ్జెట్లో ఇచ్చేస్తాం. మురళీకొండ సమస్య ఉండదు. రెండోది, ఇప్పుడు ఎంఎన్ఆర్జీఎస్లో ఒక కొన్ని పనులు అవుతున్నాయి. కొంత డ్రైనేజ్, మెయిన్ డ్రైనేజ్ సమస్య ఉంటే చూస్తాం. అది రుడా గ్రాంట్లో ఏం చేయడానికి ఉంది. ఇప్పుడు మేము శాటిలైట్ సిటీ దగ్గర నుంచి ఒక డ్రైన్ తెస్తున్నాం, పాత బొమ్మూరు నుంచి కిందకి కలిపేలాగా. ఇప్పుడు మనం కొంత డ్రైన్ చేసాం డి బ్లాక్లో. ఇప్పుడు మళ్ళీ ఒక కోటి రూపాయలు ఇస్తున్నాం ఆ డ్రైన్కి. లేఅవుట్ల వాళ్ళందరితో మాట్లాడుతున్నాం. ఆ డ్రైన్ డ్రైన్ కిందకు వస్తే మధ్యలో లేఅవుట్ల వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మనకి ఇబ్బంది ఉండదు. రేపు పుష్కరాల నాటికి మాస్టర్ ప్లాన్ రోడ్ చేద్దామని అరవై అడుగులు రోడ్ చేయాలి.
ఏదైతే ఏ బ్లాక్ వెళ్ళే రోడ్డు వైడెన్ చేసుకొస్తున్నాం, అక్కడ వైడెన్ అయింది, మధ్యలో నలభై అడుగుల రోడ్డు చేసుకుంటే ఈ మెయిన్ ట్రాఫిక్ రోడ్డు అయిపోద్ది. ఇక్కడ కొంత సమస్య ఉంది, కింద పాత రోడ్లో కొంత సమస్య ఉంది, ఇరుకైంది. ఈ మురళీకొండ నుంచి వచ్చే నీరంతా అక్కడ పడుతున్నాయి. కొంత డ్రైన్లు చేసాం, కొంత సర్దుబాటు చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఒకటి Jal Jeevan Mission Government of India ఇచ్చిన స్కీమ్ని జగన్మోహన్ రెడ్డి గారు పక్కదారి పట్టించడంలో మొత్తం ఆగిపోయినాయి. రాబోయే రోజుల్లో మొత్తం ప్రతి ఇంటికి గోదావరి నీళ్ళు ఇవ్వాలని ఉచిత కుళాయి వేసి ఇచ్చే కార్యక్రమం ఉంది. మొన్ననే పన్నెండు ఎకరాల ల్యాండ్ ఇప్పించాను. వాళ్ళ ప్రాజెక్ట్ ఆగిపోతే ధవళేశ్వరం ఇరిగేషన్ స్థలాన్ని పన్నెండు ఎకరాలు హ్యాండ్ ఓవర్ చేసాం, పని మొదలైపోయింది. అది కంప్లీట్ అయిపోతే బొమ్మూరులో ఉన్న ఫిల్టరేషన్ ప్లాంట్ నీరంతా మనకి ఇచ్చేలాగా రూరల్ మండలం, కడియం మండలం ఇచ్చేలాగా ఏర్పాటు చేసాం. దానికి ఒక డెబ్బై కోట్లు ఖర్చు అవుతుందన్నారు, డెబ్బై కోట్లు ఇస్తాం పనులు చేయమన్నాం. అది అయిపోయిన వెంటనే మొత్తం బోరు నీళ్లు కాకుండా మొత్తం మన నియోజకవర్గంలో అన్ని ఇళ్ళకి కూడా గోదావరి నీళ్ళే ఇంటింటికి కుళాయి, ఉచిత కుళాయి అయిపోతున్నాం. ఒక సంవత్సరం పట్టవచ్చు, రాత్రి రాత్రి అవ్వదు. కానీ ఆల్రెడీ ఒప్పుకున్నారు, సీఎం గారు ఒప్పుకున్నారు. దానికి ఫస్ట్ ఫేజ్లో జిల్లా మొత్తానికంటే ముందు మన నియోజకవర్గానికే గోదావరి నీళ్ళు ఇచ్చే ఏర్పాటు అవుతుంది నేను మనం చేస్తూ, నేను కూడా క్వాలిటీ ఎక్కడ కాంప్రమైజ్ చేయలేదు. క్యూరింగ్ జరగాలి, బరమ్స్ బాగా ఉండాలి, డ్రైన్ కూడా ఈ వాల్ కరెక్ట్గా ఉండాలి, మధ్యలో నీరు నిలబడటం, మురికి నీరు నిలబడటం జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. పారిశుద్ధ్యంలో మీ సహకారం కావాలి, మీ అందరి సహకారం పారిశుద్ధ్యం. ఎందుకంటే అందరం తెచ్చి కాలువలో చెత్త చెదారం కొబ్బరి బొండాలు వేస్తే కాలువలో నీరెళ్ళవు. మీ సహకారం ఉంటేనే అది సాధ్యం అవుతుంది. రాబోయే రోజుల్లో బళ్ళు కూడా కొనమన్నాం, పంచాయతీకి కూడా బళ్ళు కొని ఆ బళ్ళే ఇంటింటికి వస్తాయి, రిక్షాలు వస్తాయా మరొకటి వస్తాయి. ఇంటికి వచ్చినప్పుడు ఇంటికి ఆ బళ్ళ మీద ఇస్తే రోడ్డు మీద పోయకుండా వీలవుతుంది. ఎప్పుడైతే మన ప్రజల సహకారం ఉంటేనే అది సాధ్యం, లేకపోతే అవదు. స్వచ్ఛాంధ్ర భారత్, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్లో లక్ష్యంగా దాన్ని నిర్దేశించుకుని ముందుకెళ్ళాలి. వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్లు కూడా మనం పెట్టుకోబోతున్నాం సౌన్యంగా మనం చేస్తూ. ఇప్పుడే బాయ్స్ పాలిటెక్నిక్ వెళ్ళాం. ఇక్కడ చాలా రామారావు గారి ఆ నగరాన్ని కూడా పేరు మారుస్తున్నాం, తారక రామానగరాన్ని పెడతాం. మొత్తం ఇన్స్టిట్యూషన్ అన్నిటి కూడా, ఎందుకంటే రామారావు గారు
బుచ్చి చౌదరి గారి నాయకత్వం.
రామారావు గారు ఇచ్చిన కార్యక్రమమే కనుక తారక రామానగర్గా పెట్టి ఆ ప్రాంతాన్ని బొమ్మూరు ధవళేశ్వరం కాకుండా ఆ ఏరియా ఇన్స్టిట్యూషన్ల ప్రాంతం అంతా కూడా తారక రామానగర్గా, అలా సంజీవ్ నగర్ అని కానీ, రాజీవ్ నగర్ కానీ, లేదా టిడ్కో ఇళ్ళు అని వేరు వేరు పేర్లు ఉన్నాయి, అన్నిటి కలిపి ఒకే నగరంగా త్వరలోనే గెజిట్ నోటిఫికేషన్ వచ్చేలాగా చేసి తారక రామానగర్ కేంద్రంగా దాన్ని కూడా ఉంటే కొన్ని వేల మంది విద్యార్థులు, కొన్ని వేల మంది పబ్లిక్ ఉండే ఏరియా కనుక దాన్ని కూడా తీర్దాం మంగళ చేస్తూ, ఈ రోజున మురళీకొండ వాసులారా, మీరు అందరికి చాలామంది ఉద్యోగులు ఉన్నారు, రిటైర్డ్ ఉద్యోగులు ఉన్నారు, మీ కోరికలన్నీ నెరవేరుతున్నాయి. దయచేసి రోడ్ల మీద మాత్రం ఆక్రమించుకోకుండా చూసుకోండి. అందరికీ సౌకర్యంగా మనం. Thank you.